కులశేఖరుడు. కులశేఖర వర్మ కేరళ పాలకుడు. కులశేఖర ఆళ్వార్గా ప్రసిద్ధుడు. 12 మంది వైష్ణవ ఆళ్వార్లలో ఏడోవాడు. ఆయన క్రీస్తుపూర్వం 3000 సంవత్సరాల కిందట జీవించాడని వైష్ణవ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఆధునిక చరిత్రకారులు ఆయన చేరరాజు అని, కాలం క్రీస్తు శకం 800 నుండి 820 అంటున్నారు. శ్రీహరిలోని కౌస్తుభమణి అంశంతో జన్మించాడు. ముకుందమాల అనే 40 శ్లోకాల దివ్య ప్రబంధాన్ని రచించాడు. వైష్ణవ క్షేత్రాల్లో ముకుందమాల సామూహికంగా గానం చేస్తారు. 12 మంది ఆళ్వార్ల రచనలను కలిపి ద్రవిడ సంప్రదాయంలో నాలాయిర దివ్య ప్రబంధం అని పిలుస్తారు. వాటిలో కులశేఖరుని రచనలు 105 ఉన్నాయని చెప్తారు. కులశేఖరుడు విష్ణు భక్తులను సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావించి పూజించేవాడు. శ్రీకృష్ణుని తల్లి దేవకిగా తనను భావించుకొని కొన్ని శ్లోకాలను రచించాడు. శ్రీరంగనాథుణ్ణి సేవించుకున్నాడు. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని గర్భాలయానికి ముందు ఉండే గడపను కులశేఖర పడి అంటారు. ఆయన స్వయంగా ఆ గడపగా ఉండాలని వరం కోరుకుని సాధించాడని చెప్తారు. ఇప్పటికీ తిరుమలలో కులశేఖర పడి దాటుకుని అర్చకుడు తప్ప వేరెవరూ వెంకటేశ్వరుని సన్నిధికి వెళ్ళరు. స్వస్తి.